ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రేమించి తన అనాదికాల సంకల్పంలో మనలను ఆయన ఉద్దేశము చొప్పున ఈ నాలుగో నెలలో ప్రభు మనల్ని ప్రేమించి 9వ తారీఖున ఉదయకాలమందు నిన్ను నన్ను దర్శించటానికి మహిమ కలిగిన లేఖనములను మనకు ఆయన విశదపరచటానికి, బోధించటానికి సిద్ధపరుస్తున్నారు. ఆత్మపూర్ణులై మనం వినుటకు సిద్ధముగా ఉందాం. లేఖనములు చదువుకుందాం. అపోస్తుల కార్యములు 13:34. మరియు ఇక కుళ్ళు పట్టడు. ఆయన మృతుల్లోంచి లేపుటకు బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములు మీకు అనుగ్రహింతును అని నమ్మకములని చెప్పెను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ కొందనాలు. కృపా కనికరము కలిగిన దేవా, అనాది కాలములోనే దేవా నీ ప్రియ కుమారుడు మా ప్రాణరక్షకుణ్ణి ఈ భూమి మీదకి తీసుకొని రావటానికి నీ అనాది కాల సంకల్పం. మా పితరులైన వారందరూ కూడా నీ యందు బహు విశేషమైన ఆసక్తి కలిగి, ఉద్దేశము కలిగి, ప్రణాళిక కలిగి వారు నిర్ణయింపబడినందుకే స్తుతిస్తున్నాను. దయగలిగిన తండ్రి, నీ మాటల యొక్క సార్వస్వమును, నీ మాటల యొక్క అర్థమును దేవా మాకు నా తండ్రి ఉపయోగకరంగా ఉండాలని మీరు ప్రేమించి దేవా మీరు నా తండ్రి ఉదయకాలముందు మీరు మమ్మలను దర్శించి మాకు వాగ్దానం చేయాలని నిశ్చయించినందుకే స్తుతిస్తున్నాను. నీ కృప బాగాటముగా సిద్ధపరిచినందుకే కొనియాడుచు మా రక్షకుడు యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన కృపను, తన దయను, తన ఏర్పాటును తన ప్రజలైన వారికి స్పష్టంగా తెలియజేయాలని ఉద్దేశించినాడు. అందుకొరకే కీర్తనలో జరుగుతున్న కీర్తనాకారుడు ఆయన మరణమును గురించి, ఆయన పునరుద్ధానుడై లేపబడుట గురించి స్పష్టంగా ఆ పై వచనం కింద వచనం స్పష్టంగా కూడా రాయబడుతూ వచ్చినది. ఈ 13వ అధ్యాయంలో అపోస్తుల కార్యములలో ఇంత స్పష్టంగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి లేపబడుతుందని ముందుగానే ఈ సంగతులను. అందుకనే అపోస్తులైన పౌలు శాస్త్రులు పరిసయ్యుల దగ్గర కానీ, యూదుల దగ్గర కానీ, పెద్దల దగ్గర కానీ ఆయన అనేక దినాలు తర్కసు చేసినాడు.
అనగా వారి మధ్య చాలా ఏసే క్రీస్తు అన్న సంగతి, వారి యొద్ద క్రీస్తే మెస్సయ్య అన్న సంగతి ఎన్ని సార్లు వారికి డిబేట్లు జరిగినాయి అంటే అంతా ఇంత కాదు. యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చిన మెస్సయ్యని, ఆయనే క్రీస్తని అపోస్తలుడైన పౌలు రుజువుపరచడానికి ఈ డిబేట్లు జరిగినాయి. అన్ని రుజువుపరచబడినాక అన్ని జరుగుతున్న సమయంలో పేతురు వీళ్ళందరూ జరిగిన తర్వాత పేతురు ఈ డిబేట్లు చేసి ఎన్ని చేసిన తర్వాత ఒక ఆలోచనకు వచ్చి సంగతులను రాయిస్తూ వచ్చినాడు. ఎన్ని పేతురు కూడా మరి యూదులకు వీళ్ళందరికీ సువార్త ప్రకటించినాడు. ప్రకటించిన తర్వాత ఎంతో విశేషమైన ఆదరణతో, విశేషమైన మెలుకులుపుతో నడిపింపబడినారు. ఎందుకనంటే అక్కడ అంటారు, ఎక్కడంటే 13 మొదట అంటారు. ఎందుకంటే అంతియొకయలో ఉన్న సంఘములో బర్నబా ఏంటంటే ఆ ప్రాంతం ఏం చేసిందంట, ఆ ప్రాంతమునకు వెళ్ళి సువార్త ప్రకటించాలని చెప్తూ వచ్చినారు. చెప్తూ వచ్చినప్పుడు ఆయన తార్సుకొచ్చినప్పుడు అక్కడ పౌలను సౌలును కనుగొని అనంగా తీసుకొని బయలుదేరి వచ్చినాడు. బయలుదేరి వచ్చే ముంగల దేవుడు ఎంతో విశేషమైన ఉన్నతమైన ఉద్దేశము కలిగి ఒక ప్రణాళిక కలిగి నడిపించటానికి ఇష్టపడినాడు. ప్రేమైన వారులారా, ఎందుకు ఆయన ప్రణాళిక ఆయన ఇంతగా ఆయన ఏర్పాట్లోకి తీసుకొని రాబడింది అని అంటే, ఆయన గొప్ప ప్రణాళికలో నీవు నేనున్నాం, అందుకనే ఆయన ఆటంకపరచవద్దు అని చెప్పి పౌలును బర్నబాసును నేను ఏర్పరచుకున్నానని చెప్పి ముందుగానే వారికి పరిశుద్ధాత్మ చేత విశదపరిచి వారికి తెలియజేసి వారిని అభిషేకించి ప్రార్థన చేసి వారి మీద వారి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని ఆ పని నిమిత్తం పంపిస్తూ వచ్చినారు. వారు పంపించి బయలుదేరుతున్నప్పుడు 13వ అధ్యాయంలో బహు దృఢముగా సాక్ష్యమిస్తూ ఉన్నారు. బహు దృఢముగా సాక్ష్యమిస్తున్నారు. ఏసే క్రీస్తని, క్రీస్తే మెస్సయ్య అని ఎంతగా ఆయన దృఢపరుస్తున్నారంటే అంతా ఇంత కాదు. వారు రాజులు ఎదుటి నిలబడ్డా, అధికారులు ఎదుటి నిలబడ్డా ఎంతో బాగాటముగా ఆయనను గురించి తెలియజేస్తూ వచ్చిన. ఇది 13:22లో ఒక మాట అంటున్నాడు. ఆ తర్వాత అతన్ని తొలగించి దావీదును రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన యెష్షయి కుమారుడైన దావీదు నేను కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములను నెరవేర్చువాడని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. ప్రేమైన వారులారా, దావీదులో గురించి యేసు ప్రభు రావాలన్నది ఆయన ఉద్దేశం కనుక దావీదుని మొట్టమొదట తన ఇష్టానుసారుడైన వ్యక్తిగాను తన ఉద్దేశాలు నెరవేర్చే వ్యక్తిగాను ఏర్పరచుకున్నాడు. అందుకనే దావీదులో గుంట అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు వస్తాడన్న సంగతి దావీదు యొక్క ఆలోచనలను, దావీదు యొక్క గుణగణాలను ముందుగానే ఆయన పని నిమిత్తమై వినియోగపరుచుకున్నవాడు. అందుకని యాత్రా జీవితంలో మనల్ని కూడా ఆయన మనల్ని ఏర్పరచుకున్న విధానం ఏమిటంటే, రాబోవు ఆయన ప్రియకుమారుని యొక్క రాకడకు నీవు నేను ఆయన పనివారమన్న సంగతి తెలిసి ఆయన పనిని ముగించాలని, ఆయన పనిని చేస్తూ మన పరుగు ముగించాలన్నదే ఆయన ఉద్దేశం. అందుకనే గొప్ప గొప్ప వరములు దావీదుకు ఆనాడు అనుగ్రహింపబడినట్టే మనకు కూడా ఆయన అనుగ్రహించినాడు వరములు, కృపావరములు అనుగ్రహించినాడు. అందుకనే నీకు ఇవ్వబడిన తలాంతులు, నాకు ఇవ్వబడిన తలాంతులు సక్రమంగా దేవునికి వాడుతున్నామా? వాడిన దానిలో ఏమాత్రం హెచ్చింపబడకుండా ఉంటున్నాయా? కుయుక్తి కలిగి వాడబడుతున్నామా? ఎదుటివారు నీకంటే పాడగలిగిన వారు, నీకంటే వాయిద్యాలు వాంచగలిగిన వారు, నీకంటే పరిచర్య చేయగలిగిన వారు ఉన్నప్పటికీ అసూయపడుతున్నావా? జాగ్రత్త సుమి, నీ తలంతు నీవు తెలియకుండానే పోగొట్టుకుంటావు. సౌలు తన రాజరికం పోగొట్టుకున్నట్టుగా, యూదా తన అపొస్తలత్వమును పోగొట్టుకున్నట్టుగా నీవు నేను పోగొట్టుకుంటాం. అసూయ మన దరికి రాకుండా నిమిత్తం ప్రతివానిని యోగ్యుడిగా ఎంచు, ప్రతివానిని యోగ్యుడిగా ఎంచు. అప్పుడే నీ వరం ప్రజ్వలిల్లుద్ది, అప్పుడే నీ వరము మరింతగా ప్రయోజనకరముగా మార్చబడుద్ది. అప్పుడే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశముల నిమిత్తమై పవిత్రమైన వరములు మీకు అనుగ్రహింపబడును అని అంటున్నాడు. అవి నమ్మకమైనవని చెప్పెను. అవి నమ్మకమైనవి అంట. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకిచ్చే వరాలు నమ్మకమైనవి అంట. ఎందుకంటే ఆయన నమ్మకమైన వాడు కాబట్టి ఆయన ఇచ్చే మాట కూడా నమ్మకమైనదే. ప్రియమైన వారులారా, దేవుడు చాలా సత్యవంతుడు. ఆయన మాటలో, ఆయన పనిలో ఎక్కడ కపటము లేదు. ఎవరికైనా వంచనకరంగా మాట ఇవ్వలే. ప్రతి వానికి ఆయన ఇచ్చింది ఆయన్ని శోధించటానికి వచ్చిన శాస్త్రుల చేత నువ్వు మోమాటము లేకుండా మాట్లాడు అని, సత్యముగా మాట్లాడు అని, సరిగ్గా ఉత్తరమిచ్చువాడు అని చెబుతూ వచ్చినారు. ప్రేమైన వారులారా, నీలా నాలాంటి భక్తులు కాదు, సామాన్యులు అనగా తనను శోధించటానికి వచ్చిన వారు తనను గురించి చెబుతూ వచ్చినారు. నేను ఆ జీవితంలో యేసు ప్రభువారు నిన్ను నడిపిస్తున్న, నన్ను నడిపిస్తున్న యొక్క సొరిస నిన్ను నన్ను నీవు నేను ఎరిగినప్పుడు దేవుని యొక్క ప్రణాళిక బహు ఉన్నతమైనదిగా ఉంటుంది. అప్పుడు వరములు బహు ధారాళముగా నీ నిమిత్తమై నా నిమిత్తమై వాడబడుతున్నప్పుడు సంతోషిస్తాడు. ఎందుకంటే చూడండి, మన ముందే మన బిడ్డలు మన ముంగల్ని ఎదిగి ఏదన్నా సైకిల్ కానీ బండి కానీ తోలుతుంటే మనకి ఎలాగనిపిస్తుంది? అబ్బో వీడు పెద్దవాడైనాడు, బండి తోలుతున్నాడు, సైకిల్ తోలుతున్నాడు అనని ఒక బండి తోలే తలాంతు లేక ఏదన్నా ఒకటి వాయిద్యం వాయించగలిగినది వస్తేనే ఎంత మురిసిపోతామో, యేసుప్రభువారు కూడా మనకిచ్చిన తలాంతులు వాడబడినప్పుడు ఆయన సంతోషిస్తాడు. సంతోషించేవాడుగా ఉంటాడు కనుకనే నిన్ను నన్ను నమ్మి ఆ బాధ్యత అప్పచెప్తున్నాడు. అందుకనే మనం నమ్మకస్తులం కాదు, కానీ ఆయన నమ్మకస్తుడు. నమ్మకస్తుడైన దేవుడు నీకు నాకు తోడై నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. సత్యవంతుడు, సహాయకుడు, మహిమ కలిగిన దేవుడు, నిన్ను నన్ను ఈ కృప కనికరమును బట్టి నడిపిస్తున్న ప్రేమ కలిగిన ఉన్నతమైన సర్వాధికారి అయిన తండ్రి, నీకు వందనాలు. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. నీ కృపా వరములతో మమ్మల్ని మెండుగా నడిపించడానికి ఇష్టపడుతున్నారు. కనికరించండి, దయ చూపించండి, నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.